నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయిపోయింది. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల పొట్టేలు అయితే దొరుకుతాయి. అన్ని రకాలు అంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు పొట్టేలు అయితే దొరుకుతాయి. ఇక్కడ సాకునే పొట్టేల నుంచి కొమ్ములు తిరిగిన పొట్టేల వరకు అయితే మార్కెట్లు అయితే ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మీరు మార్కెట్కి రావాలనుకుంటే ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మీకు ఉదయం 5-6లో మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది అట్లా. ఓకేనా అన్న? ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు అన్న? ధర ఏం చెప్తుండ్రు? ఎంత జతనా?
23. జత.
ఇవి వచ్చేసి జత 23,000 చెప్తున్నట్టు. ఇవి ఎవరన్నా?
చింతకుంట.
చింతకుంట ఇక్కడ.
పానగల్.
ఓకే ఓకే, పానగల్ చింతకుంట అంటారు. అడిగిరు ఎవరన్నా?
అడిగారు.
ఎంతవరకు అడిగి?
19 అడిగాను.
జతనా? ఓకే, జత 19,000 అడిగిందంటే. 19, ఇవి 19,000 వరకు అయితే అడిగిందంట జత మార్కెట్లో. ఓకే ఓకే, ఇక్కడైతే ఉన్నాయి. ఒకసారి అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? మీవేనా? ఎవరి? అయితే ఎవరు లేరు. వేరేవైతే అడిగి చూద్దాం ఒకసారి రేట్ ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నారు?
13 చెప్తున్నాను.
జతనా? ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఇక 5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు 13,000 చెప్తున్నావా? ఇవి 5 నెలల పిల్లలు అంట. జత 13,000 చెప్తున్నా. జత 13,000 అంటే 6,500 చెప్తుండ్రు ఒకటి. ఒక పిల్ల 6,500. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్ వస్తే మీకు సాగుడు పొట్టేలు కానీ పెద్ద సైజు పొట్టేలు కానీ దొరుకుతాయి మార్కెట్. ఇప్పుడు కూడా నిన్న మొన్న ఒక వర్షాలు పడుతున్నాయి కాబట్టి పెద్దగా అయితే ఏం రాలేదు, పొట్టేలు కూడా తక్కువనే వచ్చినాయి మార్కెట్కి అయితే. అన్న ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు? ఒకటే వచ్చేసి ఒకటి 6,000 చెప్తుంటే ఇది ఒకటి 6,000 అంటే జత 12,000 పడుతున్నట్టు. జత 12,000 చెప్తున్నారు. ఓకేనా? ఒకసారి అయితే అడుగుతాను, రేట్లు కనుక్కుంటా. ఎవరు లేరు. ఏం చెప్తున్నా రేటు?
11.5.
11.5 చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు దాటింది.
3 నెలలు దాటినా? జత 11,000 అంటే ఎంత? 5,500 చెప్తున్నా. ఒకటి ఒకటి 5,500 చెప్తున్నాను. 5,500. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. హోటల్ సాకున్న వాళ్ళు ఇది ఒక్క నెల, ఇప్పుడు ఆగస్టు పోయింది కదా, ఆగస్టు సెప్టెంబర్ పోతే మీకు పొట్టేలు తీసుకుంటే సాక్కోవడానికి అయితే బాగుంటాయి, చదువుకోవడానికి అయితే. ఓకే, సాక్కోవడానికి అయితే పొట్టేలు అయితే బాగుంటాయి. ఏం చెప్తాను పెద్దనేవి? ఏం చెప్తాను ధర?
15.5.
జత 15.5. జత 15.5 చెప్తుందంట రేటు. జత ఎన్ని నెలల పిల్లలు ఇవి?
5 నెలలు, 6 నెలలు.
5-6 నెలల పిల్లలు ఉంటాయా? 5-6 నెలల పిల్లలు అంటారు. 5 నుంచి 6 నెలల పిల్లలు అంటారు మార్కెట్లో. ఓకేనా? ఇక్కడ కూడా ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నావు తాత?
13 చెప్పిన.
జతనా? 13,500 అడిగిరా మరి?
అడిగిరి.
ఎంత వరకు అడిగిండ్రు?
12.
12 వరకు అడిగిండ్రా? అంటే ఒకటి 6,000 లేక, ఒకటి 6,000 లేక అడిగినండి.
6,000.
జత 12,000. జత 12,000 అంటే ఒకటి 6,000 లేక అడిగితే అడిగినట్టు వీళ్ళు. మరి ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడిగిన. ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇవేనా?
12,000, 13,500, 13,000.
పొట్టేళ్ళని బట్టి చెప్తుండే.
ఆ పోటీలో బట్టి.
అంటే అన్ని ఒక్క సైజు లేవు కదా ఇవి.
ఒక్కసారి ఆడ ఉండవు.
అదే
చిన్నగా ఉంది, అది పెద్దగా ఉంది.
అదే సైజుని బట్టి రేట్ అయితే చెప్తుండే ఇవి.
వాళ్ళు బట్టి.
ఒక లేక లేవు రేట్లు అని అంటారు మార్కెట్లో అయితే. అవునా?
ఈ నాలుగు వేసుకో, బాగానే పిల్లలు. వాళ్ళ ఇష్టం.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తే మీకు అన్ని రకాలుగా పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నావు రేటు? అన్న రేట్ ఏం చెప్తున్నావు?
పిల్లలు కొద్ది రేటు.
అదే మామూలుగా మీరు చెప్పే రేట్ ఎంత చెప్తున్నావు అన్న? అన్న ఎంత చెప్తున్నావు రేటు?
అమ్మ పెద్ద మంది.
ఎంత చెప్తున్నావు పెద్దనా? ధర ఎంత చెప్తున్నావు? కనుక్కోనికి ధర ఎంత నడుస్తుంది మార్కెట్లో తెలియాలి కదా. వీళ్ళైతే రేట్ అయితే ఏం చెప్పట్లేదు, మామూలుగా కనుక్కొని పోవడం. వీళ్ళేం కొనట్లేదు కదా అని అంటున్నారు రేట్లు అడిగితే. ఓకే
పిల్లలు ఏరుకుడు మరి అన్నికన్నా కాదు మళ్ళా అప్పుడే అన్నికన్నా.
అన్న ఏం చెప్తున్నావు రేటు ఇవి?
12,000 దాకా చెప్తున్నా, 13 చెప్తున్నా. పిల్లలు బట్టి రేటు.
పిల్లని బట్టి రేటు అంటే 12,000 చెప్తున్నట్టయితే పిల్లని బట్టి రేట్ అంట. ఇక్కడ చిన్న సైజు పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి ఏం చెప్తున్నారు అన్న? ఏం చెప్తున్నావు ఇవి
అడగాను.
రేట్? కనుక్కోనికెళ్ళి ఎంత చెప్తున్నావు రేటు?
6,500.
రెండు కలిసా? ఇవి 6,500 అంట. ఒకటి 3,000 పైన చెప్తున్నారు. ఒక్కొక్క పొట్టేలు కోటి పిల్లలు అంటే ఇలాంటి చిన్న సైజు పిల్లలు కూడా అమ్ముకుంటున్నారు మార్కెట్లో. ఇంకా ఇంతకన్నా చిన్నగా కూడా ఉంటాయి పాలు తాగే పిల్లలు. ఇలాంటి పాలు తాగే పిల్లలు కూడా అమ్ముతుంటారు మార్కెట్లో.
ఇది మార్కెట్ ప్లేస్ అయితే పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తే మీకు అన్ని రకాలుగా పొట్టేలు అయితే దొరుకుతాయి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.